మాటలోనైనా సహాయం చేసే నాయన, మంచిగా అర్థమైన రీతిలో నాయన చెప్పుటకు సహాయం చేయమని అడుగుచు ఇచ్చిన ప్రార్థన పాసన చెప్పుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
మొదటగా యూత్ పాస్టర్కి, చైర్మన్ గారికి ఈ సమయం నాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఒక పట్టణంలో ఒక పేద విధవరాలు తన ప్రతివాదికి తనకు గొడవలు జరుగుతున్నాయి అని బాగా గొడవలు జరుగుతూ ఆమెని ఎంతో మాటలతో హింస పెడుతున్నాడంట. అయితే అదే పట్టణంలో న్యాయాధిపతి, పేరుకే న్యాయాధిపతి ఆయన, కానీ న్యాయం తీర్చడంట. అయితే ఆమె విధవరాలు ఆ న్యాయాధిపతి కాడికి వెళ్తే నాకు న్యాయం తీరుస్తాడేమో అన్న ఆలోచనతో రాజు కాడికి వెళ్ళిందంట. న్యాయం తీర్చమన్నప్పుడు ఆ రాజు వాయిదాలు వేసుకుంటూ వస్తున్నాడంట. అయితే ఆమె విసుకక ఆయన కాడికి వెళ్తుందంట. వెళ్తున్నప్పుడు ఇప్పుడు మనం ఈ లోకంలో చూసినప్పుడు ఇతరాలంటే వాళ్ళు ఎదురైనప్పుడు మంచి జరగదేమో అని వారిని లక్ష్య పెట్టగా చిన్న చూపు చూసేవారంగా మనం ఉంటాం. అయినప్పటికీ ఆమె ఇతరుల మాటలు ఎవరి మాటలు పట్టించుకోకుండా తరచుగా ఆ రాజు కాడికి వస్తుందంట. వస్తున్నప్పుడు అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఆమె ఇన్ని మాటలు కూడా భరిస్తూ రాజు కాడికి వెళ్తుందంటే తన ప్రతివాది, తన పక్కన ఉంటున్నవారు ఆమెని ఎన్నో మాటలతో హింసిస్తున్నాడు. ఈ మాటల కన్నా ఆయన మాటలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఆ మాటలే నన్ను బాధ పెడుతున్నాయి అని రాజు కాడికి వెళ్తుందంట. రాజు కాడికి వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల వారు కూడా చెప్పి ఉండొచ్చు, ఆయన పేరుకే న్యాయాధిపతి కానీ ఎవరికి న్యాయం తీర్చడు, నువ్వు వెళ్ళి కూడా వ్యర్థమే అమ్మా అని ఆయన నీకు న్యాయం తీర్చడు అని చెప్పినప్పుడు చెప్పి ఉండొచ్చు. కానీ అయినా కానీ ఆమె ఆ మాటలు ఏం పట్టించుకోకుండా రాజుకాడికి తరచుగా వెళ్ళి నాకు న్యాయం తీర్చు అన్నప్పుడు ఆ రాజు న్యాయం తీర్చకుండా వాయిదాలు వేసుకుంటూ వస్తున్నాడంట. రేపు రా ఎల్లుండి రా అని చెప్తున్నప్పుడు అయినా కానీ ఆమె ఇసుకు చెందట్లేదంట. ఇసుకు చెందక ఆమె నాకు న్యాయం తీర్చు, ఈరోజు రమ్మన్నావు కదా, నాకు న్యాయం తీర్చు, న్యాయం తీర్చు అన్నప్పుడు ఆమె రాజు అంటే మనము ఈ లోకంలో చూసుకున్నప్పుడు రాజు ఒక పదవిలో ఉన్నవారంటే వారికి ఎన్నో పనులు ఉండొచ్చు, స్నేహితులను కలవచ్చు, పెద్ద పెద్ద వారిని కలిసే సమయాలు, ఇంకా ఎన్నో మీటింగులు అనేవి కూడా పదవిలో ఉన్న వారికి అవి కలుగుతూ ఉంటాయి. కానీ ఆమె ఆ సమయం కూడా న్యాయాధిపతికి ఇవ్వట్లేదంట. ఏ సమయంలో అయినా కానీ ఆమె వచ్చి నాకు న్యాయం తీర్చు, న్యాయం తీర్చు అని ఇసుకిస్తున్నప్పుడు రాజుకి ఒక్కనొక్క రోజంట ఆలోచన కలిగిందంట. ఏమని, నేను దేవునికి భయపడను, మనుషుల్ని లక్ష్య పెట్టేవాడిని కాదు, అయినా కానీ ఏమో నన్ను ఇబ్బంది పెడుతుంది, నా భార్య పిల్లలతో నేను సంతోషంగా ఉండే అవకాశం అనేది ఇవ్వట్లేదు, స్నేహితులతో సంతోషంగా ఆనందంగా గడిపే అవకాశం ఇవ్వట్లేదు, ఒక మీటింగులో నేను ప్రశాంతంగా ఉండి నా స్నేహితులతో కానీ పెద్దవారితో కానీ ప్రశాంతంగా మాట్లాడే అవకాశం నాకు ఇవ్వట్లేదు. ఏమో న్యాయం తీరిస్తే ఏమో నా కాడికి ఇంకా రాదు, ఏమో గోల వదిలిపోతుంది అన్న ఆలోచనతో ఆ రాజు అంటే ఆమెకి న్యాయం తీర్చాడంట. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, మనం దేవుణ్ణి సన్నిధిలో మోకరించి దేవుణ్ణి ఏది అడిగినప్పుడు అదంతా దేవుడు మనకి వెంటనే దయచేయడంట. కొంతమందికి ఒక నెలకు కానీ, ఒక రోజుకి కానీ, ఒక సంవత్సరానికి కానీ మనం చేసిన ప్రార్థనలకి జవాబులు అనేవి ఆలస్యంగా ఇస్తాడంట. ఎందుకంటే మనల్ని పరీక్షిస్తాడంట దేవుడు. వీరు నాకు మొరపెడుతున్నారు, నా యందు లక్ష్యం ఉంచి నన్ను ఇంకా అడుగుతారా లేకపోతే విసుగు చెందేవారిగా ఉంటారా అని మనల్ని పరీక్షిస్తాడంట. కానీ మనము కృంగిపోయే స్థితిలో మనం ఉండకుండా ఆ బీద విధవరాలైతే ఎలా ఉంది, ఎన్ని మాటలు పక్కన వారు అని ఉండొచ్చు, కానీ ఆ మాటలు కూడా పట్టించుకోకుండా రాజు కాడికి వెళ్ళి న్యాయం తీర్చు, న్యాయం తీర్చు అన్నప్పుడు ఆ రాజు మనసు మార్చుకొని న్యాయం తీర్చాడు. మన దేవుడు అలాంటి వాడు కాదు. నా పిల్లలు ఎప్పుడూ నా దగ్గరికి వస్తారా, వారికి న్యాయం తీర్చాలి, వారు ఏది అడుగుతారో అది నేను నా పిల్లలకు ఇవ్వాలి అని మన కోసం దేవుడు ఎదురు చూస్తాడంట. కానీ ఇక్కడ ఏమో రాజు కొరకు రాజు న్యాయం తీరుస్తాడేమో అని ఎదురు చూసింది. మనం కూడా ఇప్పుడు ఈ లోకంలో మనకి ఏదన్నా అవసరం ఉందంటే మనం దేవునికి మొరపెట్టము. నాకు దేవుడు ఉన్నాడు కదా, నేను దేవుణ్ణి అడిగితే నా తండ్రి నాకు దయచేస్తాడు అన్న ఆలోచన కలిగి ఉన్నాం. ఈ లోకంలో పెద్దవారు ఎవరున్నారు, పదవిలో పెద్ద పదవి కలిగి ఎవరున్నారు, వారి కాడికి వెళ్తే న్యాయం నాకు తీరుస్తాడు, సహాయం వెంటనే నాకు కలుగుతుంది అన్న ఆలోచన కలిగి ఉంటాం. కానీ అలా ఉండొద్దని నేను కోరుకుంటున్నాను. ఆ బేద విధవరాలు ఎలాగైతే ఇసుకు చెందని జీవితం కలిగి ఉండి ఆ రాజు మనసు మారి ఆమెకు న్యాయం తీర్చేలాగా ఇసుకు చెందక ఎలాగైతే ఆయన అడుగుతుందో, మనం కూడా ప్రార్థన చేసే విషయంలో ఇసుకు చెందని వారంగా ఉండి మన తండ్రికి మొరపెట్టి నిరీక్షణ కలిగి మన తండ్రి మనకి దయచేసే వరకు మనం ప్రార్థన చేసి దాన్ని వదిలేయాలంట. మనము నేను మొరపెట్టాను, నా తండ్రికి నేను మొరపెట్టుకున్నాను, నా తండ్రి నాకు ఇస్తాడు. కానీ అది ఏ సమయంలో ఇన్ని రోజులని కాదు, నా తండ్రి నాకు ఇచ్చే వరకు నేను నా తండ్రికి మొరపెడతాను, విసుగు చెందను అన్న విశ్వాసం కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.